Welcome to my channel. స్త్రీ భర్త నుంచి ఆశించకూడని విషయాలేంటో మీకు తెలుసా? భార్య భర్తలది అద్భుతమైన అనుబంధం. అదే సమయంలో వివిధ సమస్యలతో నిండి ఉంది. ప్రతి జంటకు వారి స్వంత సమస్యలుంటాయి. కానీ చాలా మంది జంటలు ప్రస్తావించాల్సిన కొన్ని సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా మహిళలు తమ భర్తల నుంచి చాలా ఎక్కువ ఆశిస్తారనే ఆరోపణలు సర్వత్రా వినిపిస్తున్నాయి. వైవాహిక సంబంధాన్ని సంతోషంగా ఉంచడానికి కొంతమంది మహిళలు తమ భర్తల నుండి ఆశించకూడని విషయాలేమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. భర్త లేదా భార్య కోసం భార్య కోరికల ప్రకారం కొన్ని విషయాలను మార్చడం అవసరం. కానీ కొన్ని ముఖ్యమైన అలవాట్లు, మీ భర్త గౌరవించే కొన్ని విషయాలు మీరు పూర్తిగా మారతారని ఆశించడం తప్పు. సంతోషకరమైన విజయవంతమైన వివాహం ఒకరి కోరికలు, అభిప్రాయాలను మరొకరు గౌరవించడం. మీరు కోరుకున్న సమయంలో మీరు కోరుకున్న పనిని చేయాలనుకోవడం. ప్రతి ఒక్కరికి వారి స్వంత పని ముఖ్యమైనది. సంబంధం ఏమైనప్పటికీ అదే విధంగా ప్రతి వ్యక్తి తన స్వంత వేగంతో, తనదైన శైలిలో వారి చర్యలను చేస్తాడు. ఇది మీ భర్తకు కూడా వర్తిస్తుంది. మీరు కోరుకున్న సమయంలో మీకు కావలసినవి ఒక నిర్దిష్ట పనిని సక్రమంగా పూర్తి చేయాలని ఎల్లప్పుడూ ఆశించకూడదు. మీ భర్త ఉద్యోగం బాగా చేస్తున్నప్పటికీ మీరు అతనిపై ఎక్కువ ఒత్తిడి ఉన్నందుకు అతను ఉద్దేశపూర్వకంగా ఆలస్యం చేయవచ్చు. మిమ్మల్ని ఎల్లప్పుడూ ప్రశంసించాలి. ప్రతి ఒక్కరికి ప్రశంసలు అవసరం. అవి మనకు ఆనందాన్ని ఇస్తాయి, ప్రోత్సహిస్తాయి, సానుకూల ఆలోచనలను కలిగిస్తాయి. కానీ మీరు చేసే ప్రతి పనిని మీ భర్త మెచ్చుకోవాలని ఆశించడం తప్పు. మీరు ప్రశంసించనందుకు మీరు గౌరవం పొందలేరని అర్థం కాదు. కాబట్టి దీన్ని మీరు పెద్ద సమస్యగా మార్చుకోకండి. భార్యాభర్తలు సంతోషంగా ఉండటం ఒక విషయం, కుటుంబంలో అందరూ సంతోషంగా ఉండటం మరొక విషయం, వ్యక్తి సంతోషంగా ఉండటం మరొక విషయం. మీ సంతోషకరమైన మానసిక స్థితికి మీరే బాధ్యులు. మీ భర్త దీనికి సహకరించవచ్చు, కానీ మొత్తం మీద మీరు సంతోషంగా లేనందుకు మీ భర్తను నిందించకూడదు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.